జై శ్రీమన్నారాయణ.
గౌతమ మహర్షి శాపం వల్ల దేవేంద్రుడికి అంగనష్టం జరుగుతుంది. దేవేంద్రుడు దేవతలందరి దగ్గరికి వెళ్ళి మీ అందరి కోసమని గౌతమ మహర్షి తపోనష్టం చేశా కనుక ఇప్పుడు మీరందరూ కూడా నాకు ఉపకారము చేయవలసి ఉంటుంది అనంటే దేవతలు దేవేంద్రుడికి అంగనష్టము జరిగింది కనుక మరి మళ్ళీ అట్లాంటి అంగము పెట్టేటటువంటి ఒక శస్త్రచికిత్స చేశారు వాళ్ళంతా. విశ్వామిత్ర మహర్షి రామచంద్రుడికి చె చెబుతూ ఉన్నాడు ఈ కథంతా కూడా. రామా, ఇది జరిగిన కథ అని రామలక్ష్మణులతో పాటు విశ్వామిత్ర మహర్షి ఆ గౌతమ ఆశ్రమంలోనికి ప్రవేశిస్తాడు. అప్పుడు ఈ మూడు లోకాలకి కూడా కనిపించినటువంటి అహల్యని మన రామచంద్రుడు చూస్తాడు. కనుక రాముడు ఎప్పుడైతే చూస్తాడో ఆ రాముడి యొక్క దివ్యమైనటువంటి దృష్టి పడి అహల్యకి శాప విముక్తి అవుతుంది. అహల్య శాప విముక్తి కాగానే, స్వస్వరూపము రాగానే రామలక్ష్మణులు అహల్య పాదములు తాకి నమస్కరిస్తారు. అహల్య కూడా రామలక్ష్మణులని ఇద్దరినీ కూడా పూజ్యులుగా స్వీకరించి శ్రీరామచంద్రుడికి అర్ఘ్యపాద్యములతో ఆతిథ్యాన్నిస్తుంది అహల్య. ఆ తర్వాత దేవతలంతా కూడా దివ్యమైనటువంటి సన్నివేశాన్ని చూసి భేరీనాదములతో పూలవాన కురిపిస్తారు. అప్పుడు గౌతముడు వస్తాడు. అహల్యని స్వీకరించి అహల్య గౌతములు ఇద్దరూ కూడా శ్రీరామచంద్రుణ్ణి పూజిస్తారు. ఆ తర్వాత అహల్య గౌతముడు ఆ ఆశ్రమంలోనే ఉండి తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఇక అక్కడి నుంచి విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులు బయలుదేరి మిథిలా నగరానికి జనకుడు యజ్ఞశా యజ్ఞం చేస్తూ ఉన్నాడు. ఆయన యజ్ఞశాలకి చేరుకుంటారు. ఆ శ్రీరామచంద్రుడు సాక్షాత్తుగా ధర్మానికే స్వరూపము కనుక రామో విగ్రహవాన్ ధర్మః. ధర్మము అంతా కూడా ఒకసారి పుంజీభూతమై ఓ స్వరూపాన్ని తీసుకుంటే మన రామచంద్రుడది.
అటువంటి దివ్యమంగళ విగ్రహాన్ని ధ్యానం చేస్తూ రాముడి యొక్క దృష్టి పడినందువల్ల స్వస్వరూపాన్ని పొందినటువంటి అహల్యలాగా మనము కూడా రామధ్యానము చేయటం వల్ల స్వస్వరూపాన్ని పొందుతాము అనేటటువంటి విశ్వాసముతోని శ్రీరామనామాన్ని చెప్పుకుందాం. శ్రీరామ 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 శ్రీరామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ
నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.